నేడు అరవై మూడవ జన్మదినం జరుపుకున్నటువంటి మా పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ మండల కాంగ్రెస్ అన్ని గ్రామాల తరఫున కార్యకర్తలు, నాయకులం అందరం సురేష్ షట్కర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ప్రజలకు ఎన్నో విధాల సేవ చేస్తూ యూత్ జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి ఎమ్మెల్యే, ఎంపీగా అనేక సేవలు అందిస్తూ ఇప్పుడు పార్లమెంట్ సభ్యునిగా ఉన్నాడు. ఇంతకుముందు ఇట్లా పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడే మా శంకరంపేట నేషనల్ హైవే పోయింది. ఇప్పుడు చూస్తున్నట్టయితే మా డిస్టిక్లో జహీరాబాద్ పార్లమెంట్లో నిమ్జా తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మాటిచ్చిందో ఆరు గ్యారంటీలు కాక ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ తీసుకొచ్చి ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పిండో అది రెండు విడతలు అయిపోయింది. మూడో విడత ఇట్లా త్వరలోనే అవుతుంది. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ. ఈ పార్టీకి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు సేవలు మున్ముందు ఇంకా అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
అర్థం చేసే నాయకులు ఉండడం వలన మన నారాయణఖేడ్ ప్రజలకు కానీ మన నారాయణఖేడ్ కార్యకర్తలకు కానీ మొత్తం అర్థం చేసే నాయకులు ఉండడం మనకు గత పది సంవత్సరాల నుంచి పార్టీ నిరంకుశ పాలనను అంతమొందించాలని కృతనిశ్చయము చేసుకున్న సురేష్ షెట్కర్ గారు తనకొచ్చిన టికెట్ను కూడా ఆయనకు తెలుసు. ఇప్పటి వరకు మనం రెండు టర్ములు కూడా మనలో మనం కొట్లాడుకొని మిగతా వాళ్ళకు లాభం చేకూర్చడం వలన అస్సలు స్వచ్ఛమైన కార్యకర్తలకు నష్టం అవుతున్నదని ఒక్క కృతనిశ్చయం చేసుకొని ఆయనకు వచ్చిన టికెట్ ఆయన త్యాగం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంత ఉల్లాసంగా ఆనందంగా ఉండడానికి కారణం ఆయన్ని. ఆయన కృషి ఫలితము ఈరోజు మనకు ఇద్దరు జోడెద్దులాగా ఎంపీ ఎమ్మెల్యేలు ఉండడం వలన మనకు ఖచ్చితంగా బ రాబోయే భవిష్యత్తులో మనకు అభివృద్ధి అనేది చాలా భ భయంకరంగా ఉంటుంది. మనము ఏది అవసరం ఉంటే అది చేసుకునగలుగుతాము. గతంలో ఉన్న పాలకులు కనీసం పది సంవత్సరాలు ఉన్న ఎంపీ బీబీ పాటిల్ గారు మాకు ఒక్క రూపాయి కూడా గ్రాంట్ ఇవ్వలేరు. మా సారు గతంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము ప్రతి ఊరికి ఆయన పరంగా ఏదో ఒక అభివృద్ధి చెందింది. ఇప్పుడు మాత్రం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మాకు ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరున్నారు, మాకు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఇంకా రాబోయే భవిష్యత్తులో మన ఊరిని అన్ని విధాలుగా అన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన సురేష్ షెట్కర్ గారికి, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇరవై మూడవ.
ఒక్క నిమిషం అన్నాను, ఒక్క నిమిషం.
ఏమై బెల్లం తింటావు తిను, కాయనేమో దిగు. ఏ నాకు తెచ్చువాను పెద్ద మనిషి.
మంచిది.
వాయిస్ అన్న ఏం అవసరం లేదు.
వాయిస్ కుంప.
రెడ్డి పటేల్.
మన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం M P M P member of parliament అభ్యర్థి అయినటువంటి మన ఎంపీ గారి యొక్క ఎన్నో అరవై మూడు అరవై మూడు ఎన్నో అరవై మూడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మాట్లాడాలంటే సత్యం.
వెళ్ళిపోయారు. ఫోటోలు కూడా తీసిన, ఆ ఫోటోలో నేనే ఎక్కువ ఏంటంటే తక్కువ అవుతున్నా అడిపోతున్నా. గిదనే చూడు అయ్యారు పోతున్నా. గవర్నమెంట్ హాస్పిటల్కి.